పల్నాడు జిల్లా కోటప్పకొండ త్రికోటేశ్వరస్వామి దేవస్థానంపైన జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం. చదలవాడ అరవిందబాబు. రాబోయే మహాశివరాత్రి తిరునాళ్ల ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశం. సమావేశం నిర్వహించిన నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, నర్సరావుపేట ఆర్డీఓ మధులత, డీఎస్పీ నాగేశ్వరరావు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ, కోటప్పకొండ తిరునాళ్లకు ఈసారి 10 నుంచి 15 లక్షల మంది భక్తులు తరలి రిపీట్ కోటప్పకొండ తిరునాళ్లకు ఈసారి 10 నుంచి 15 లక్షల మంది భక్తులు తరలివస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొట్టమొదటి పండుగ. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తిరునాళ్లలో ఎక్కడైనా ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీస్ సిబ్బంది తగిన ముందస్తు ఏర్పాట్లు చేయాలి. తిరునాళ్లకు వచ్చే వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడకుండా కొత్తగా 2 ఎలక్ట్రిక్ వెహికల్స్ అందుబాటులో ఉంచుతున్నాం. అన్ని శాఖల అధికారులు సమిష్టిగా కృషి చేసి తిరునాళ్లని విజయవంతం చేయాలి.